హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రావులపాలెం జాతీయ రహదారిపై భారీగా గంజాయి పట్టివేత. జైలు నుంచి విడుదలైన తర్వాత కవిత తొలి ట్వీట్. మారెమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు హాజరైన గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం. మలయాళ నటుడిపై రేప్ కేసు నమోదు. హైడ్రా నోటీసులపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు. వరదల్లో చిక్కుకున్న టీమిండియా మహిళా స్పిన్నర్ రాధా యాదవ్. సత్వర్ గ్రామంలో చిరుతపులి కలకలం. తెలుగు ప్రజలకు AP deputy CM Pawan Kalyan కీలక పిలుపు. గుజరాత్లో భారీ వరదలు, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఢిల్లీలో భూకంపం, రిక్టర్ స్కేలుపై 5.7గా తీవ్రత. రావులపాలెం జాతీయ రహదారిపై 9 లక్షల విలువైన 180 కేజీల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. యూపీకి చెందిన లారీలో తరలిస్తున్నట్టుగా పోలీసులు గుర్తించారు. ఈ మొత్తం గంజాయి వైజాగ్ నుంచి రాజమండ్రి రాగా రాజమండ్రిలో ఉత్తరప్రదేశ్కు చెందిన వాహనంలో ఎగుమతి చేస్తున్నారు. గంజాయిని హర్యానాకు తరలిస్తుండగా పక్కా సమాచారంతో రావులపాలెం పోలీసులు పట్టుకున్నారు. ఈ ఘటనలో ఉత్తరప్రదేశ్కు చెందిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్ పై బయటకు వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత తొలిసారి ట్వీట్ చేశారు. నిన్న తన నివాసం వద్ద ప్రజలకు అభివాదం చేస్తున్న ఫోటోను ఎక్స్ లో పోస్ట్ చేసిన ఆమె సత్యమేవ జయతే అని క్యాప్షన్ ఇచ్చారు. కాగా కవిత చివరగా మార్చి 14న ట్వీట్ చేశారు. దేవుడు శాసించాడు, కేసీఆర్ నిర్మించాడు అని యాదాద్రి ఫోటోను అప్పట్లో షేర్ చేశారు. ఆ మరుసటి రోజే మార్చి 15న ఆమెను ఈడీ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. విడపనకల్ మండలం గడేకల్ గ్రామం వద్ద ఉన్న మారెమ్మ అమ్మవారిని విగ్రహ ప్రతిష్టకు గుంతకల్లు నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం హాజరయ్యారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ని గుమ్మనూరు జయరాం, ఆయన సోదరుడు గుమ్మనూరు నారాయణ మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆలూరు నియోజకవర్గ మన జనసేన పార్టీ నాయకులకు, జన సైనికులకు మరియు ఎన్డీఏ మిత్రులకు ప్రతి ఒక్కరికి మీ తెన్నగల వెంకప్ప. సో మనకు సెప్టెంబర్ 2 మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈ ఒక నూతనంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, గ్రామాల అభివృద్ధికి ఉండేలా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమాన్ని చేపట్టాలి అని చెప్పి అనుకుంటున్నాం అందరు కలిసి పార్టీ తరఫున. కాబట్టి సో మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకునే విధంగా అందరూ ప్లాన్ చేసుకోగలగాలి. ఎందుకంటే ఈరోజు మనకు ప్రతి విలేజ్లో కావచ్చు, మండల లెవెల్లో కావచ్చు, మీరు చూసుకుంటే అంటే రహదారుల్లో కావచ్చు, ఈవెన్ చెత్త కావచ్చు, స్కూల్స్లో కావచ్చు, హాస్పిటల్ ఆవరణలో కావచ్చు, ఇలా చెత్త పేరుకుపోయి క్లీన్ అండ్ గ్రీన్ లేక, దాని మీద సరైన ఫోకస్ లేక, దాని మీద క్లారిటీ లేక అలానే వదిలేస్తున్నారు ఈరోజు. దానివల్ల మనకి దోమలు రావడము, సీజనల్ ఫీవర్స్ రావడము, వ్యాధులు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇక్కడ కోరుకునేది ఏంటంటే ఈ సెప్టెంబర్ 2న అందరం, ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, సైనికులు అందరూ కలిపి ఊరికి ఉపయోగపడేలా, మండలానికి ఉపయోగపడేలా విధంగా అందరూ ఒక మొక్కలు నాటుతూనే మనకు ఆల్రెడీ ఉసిరి కావచ్చు, మనకు చింత చెట్టు కావచ్చు, నేరేడు చెట్టు కావచ్చు, రావి చెట్టు కావచ్చు, ఇలా ఎన్నో ఉన్నాయి. సో మొక్కలు నాటుతూనే మనకు హాస్పిటల్, స్కూల్ ఆవరణంలో పరిశుభ్రత గురించి, రహదారుల సైడ్ క్లీనింగ్ ఉంటే, చెత్త డంపింగ్ ఉంటే కూడా వీధుల్లో కానీ రోడ్లపైన కానీ దాన్ని క్లీన్ చేస్తూ నూతనంగా ఒక కళ్యాణ్ గారి బర్త్డేని నిజమైన కానుకగా మనం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, గ్రామాల అభివృద్ధి చెందినప్పుడే.
మలయాళ నటుడు సిపిఐ ఎమ్మెల్యే ముఖేష్ పై రేప్ కేసు నమోదైంది. కొన్నేళ్ల క్రితం తనపై ముఖేష్ అత్యాచారం చేశారని ఓ నటి కొచ్చిలోని మరదు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా పోలీసు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పటికే జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ మలయాళ చిత్ర పరిశ్రమను కుదిపేస్తోంది. నటుడు సిద్దికీపై నటి రేవతి సంపత్ లైంగిక ఆరోపణ కింద కేసు పెట్టారు. మరో కొందరు నటులపై కూడా లైంగిక ఆరోపణలు వచ్చాయి. హైడ్రా నోటీసులు జారీ చేయడంపై సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి స్పందించారు. 2015లో అమర్ సొసైటీలో నివాసం కొన్న కొనుగోలు సమయంలో ఎఫ్టీఎల్లో ఉందని సమాచారం లేదు. ఎఫ్టీఎల్లో ఉంటే ఎలాంటి చర్యలు తీసుకున్నా అభ్యంతరం లేదు అని ఆయన పేర్కొన్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఈ ఇంటిని నెల రోజులుగా కూల్చేయాలని అధికారులు నోటీసులు ఇచ్చారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. Team India మహిళా స్పిన్నర్ రాధా యాదవ్ వరదల్లో చిక్కుకున్నారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆమెను కాపాడాయి. ఈ సంగతిని ఆమె స్వయంగా ఇన్స్టాగ్రామ్ లో పంచుకున్నారు. గుజరాత్ లో కురుస్తున్న భారీ వర్షాలకు విశ్వమైత్రి నది కట్టలు తెంచుకుంది. దీంతో వడదోరాలోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగిపోయాయి. విపత్కర పరిస్థితుల్లో చిక్కుకున్న తమను బోర్ల సాయంతో రక్షించిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు రాధ ధన్యవాదాలు తెలిపారు. జహీరాబాద్ నియోజకవర్గ సత్వర్ గ్రామంలో గత కొన్ని రోజులుగా ఆషద్గుంజ్ సత్వర్ గ్రామ పంట పొలాల మధ్య చిరుతపులుల సంచారం జరుగుతుందని గ్రామ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. సత్వర్ గ్రామ సమీపంలో పంట పొలాలలో పులి ఒక గేదె మీదకు రావడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ఘటనపై వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తగిన చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు, రైతులు కోరుతున్నారు. తెలుగు భాష దినోత్సవ సందర్భంగా ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రజలకు శుభాకాంక్షలు చెప్పారు. ఈ మేరకు గురువారం సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. తెలుగు భాషను గౌరవించుకుందాం, నవతరానికి తెలుగు గొప్పదనాన్ని తెలియజేద్దామని పిలుపునిచ్చారు. ప్రభుత్వ కార్యక్రమాల్లోనూ తెలుగు భాషకు ప్రాధాన్యత ఉండాలని అభిప్రాయపడ్డారు. నిత్య వ్యవహారాల్లో తెలుగు భాషకు పట్టం కడితేనే ఈ దినోత్సవాలకు సార్థకత ఉంటుందని తెలిపారు. కాగా ప్రతి సంవత్సరం ఆగస్టు 29న తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. తెలుగు కవి గిడుగు వెంకటరామమూర్తి జయంతి సందర్భంగా తెలుగు భాషకు ఆయన చేసిన సేవలను గౌరవించడానికి ఆయన జయంతి నాడు తెలుగు భాష దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోంది. గుజరాత్లో భారీ వర్షాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఇంట్రా సర్కిల్ రోమింగ్ సదుపాయాన్ని యాక్టివేట్ చేసింది. దీని ద్వారా రాష్ట్రంలోని మొబైల్ యూజర్లు తమ ప్రొవైడర్తో సంబంధం లేకుండా అందుబాటులో ఉన్న నెట్వర్క్ ను ఉపయోగించుకోవచ్చు. ఆటోమేటిక్ కనెక్షన్ ద్వారా ఎయిర్టెల్, జియో, విఐ, బిఎస్ఎన్ఎల్ లో బెస్ట్ నెట్వర్క్ కి కనెక్ట్ అవుతోంది. రేపు రాత్రి 12 గంటల వరకు ఇది అందుబాటులో ఉండనుంది. ఢిల్లీలో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పై 5.7గా తీవ్రంగా నమోదైంది. గురువారం ఉదయం 11:30 ఢిల్లీ రాజధాని పరిసర ప్రాంతాల్లో బలమైన భూకంపం సంభవించింది. అయితే ఈ ఘటనకు సంబంధించి భూకంప కేంద్ర ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నట్లు సమాచారం. నేషనల్ సిస్మాలజీ సెంటర్ ప్రకారం ఆఫ్ఘనిస్తాన్లో బలమైన భూకంపం సంభవించింది. దీని ప్రకంపనలు ఢిల్లీలో కనిపించాయి. రిక్టర్ స్కేల్ పై దీని తీవ్రత 5.7గా నమోదైంది. ఢిల్లీలో భూకంపం కారణంగా ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. రావులపాలెం జాతీయ రహదారిపై భారీగా గంజాయి పట్టివేత. జైలు నుంచి విడుదలైన తర్వాత కవిత తొలి ట్వీట్. మారెమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు హాజరైన గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం. మలయాళ నటుడిపై రేప్ కేసు నమోదు. హైడ్రా నోటీసులపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు. వరదల్లో చిక్కుకున్న టీమిండియా మహిళా స్పిన్నర్ రాధా యాదవ్. సత్వర్ గ్రామంలో చిరుతపులి కలకలం. తెలుగు ప్రజలకు AP deputy CM Pawan Kalyan కీలక పిలుపు. గుజరాత్లో భారీ వరదలు, కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. ఢిల్లీలో భూకంపం, రిక్టర్ స్కేలుపై 5.7గా తీవ్రత. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching news watch.